శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 17వ అధ్యాయ శ్రద్ధాత్రయ విభాగ యోగము నుండి వేళ మనం 14వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. దేవద్విజగ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యం అహింసా చ శారీరం తప ఉచ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, దేవతలను, బ్రహ్మనిష్ఠులను, గురువులను, జ్ఞానులను, మహాత్ములను అనగా బ్రహ్మజ్ఞానము గల పెద్దలను పూజించుట, బాహ్యాభ్యంతర శుద్ధి కలిగి ఉండుట, రుజుత్వముతో కూడి ఉండుట, కుటిలత్వము లేకుండుట, మనోవాక్కాయములతో ఏకరీతిగా వర్తించుట, బ్రహ్మచర్య వ్రతమును పాలించుట, ఏ ప్రాణిని హింసింపకుండుట శారీరక తపస్సని చెప్పబడుతున్నది అంటున్నారు భగవానుడు. శారీరక, వాచిక, మానసికములను త్రివిధ తపస్సులను గూర్చి చెప్పబడిన ఈ ఘట్టము మనకు చాలా ముఖ్యమైనది. సాధకులు ఈ మూడు విధములైన తపస్సులను చక్కగా శీలించి త్రికరణ శుద్ధులై ఉండినచో నిర్మల దర్పణమున ప్రతిబింబము వలె ఆత్మానుభూతి వారికి సులభముగా లభ్యము కాగలదు. ఈ అధ్యాయమున ఆహారము, యజ్ఞము, దానము అను వానిని గూర్చి చెప్పునప్పుడు వాని యొక్క సాత్విక, రాజస, తామస రూపములని పేర్కొని ఒక్క తపస్సును గూర్చి వర్ణించున్నప్పుడు మాత్రము దాని సాత్విక, రాజస, తామస రూపములనే కాక తత్సంబంధమైన శారీరక, వాచిక, మానసిక తపస్సులను కూడా వక్కాణించిరి. ఉపాధి ఎందలి అనగా ఇంద్రియాదులందలి మాలిన్యములను బాగుగా తప్పింపజేసి వానిని తొలగించుటయే తపస్సు. అది మోక్షమునకు హేతువు. పరమార్థ సాధనలలో అది చాలా ప్రధానమైనది. అందువలనే కాబోలు గీతాచార్యులు తపస్సును గురించి చెప్పునప్పుడు అన్నిటి వలె సామాన్యముగా చెప్పగా ప్రత్యేకించి మరల మూడు విధములుగా చెప్పిరి. జనులలో కొందరు తపస్సును మాట వినగానే భీతిల్లుచుందురు. ఎండలో వానలో బాధ జందుటయే తపస్సని వారి భావము. కానీ శ్రీకృష్ణ పరమాత్మ తపస్సును గూర్చి ఇచట గావించిన వివరణమును, వ్యాఖ్యను పరిశీలించినచో ఇక వారట్టి భీతి చెందవలసిన అవసరం లేదు. భయంకరములైన తపస్సులు గూర్చిన ప్రస్తావనే ఎచ్చటను లేదు. కాబట్టి సులభ సాధ్యములై సర్వులకును ఆచరణ యోగ్యములైనట్టి ఈ త్రివిధ తపస్సులను ప్రతివారును చేయవచ్చు, సులభంగా చేయవచ్చు. ఈ శ్లోకమునందు శారీరక, తపస్సు చెప్పబడినది. ఇందు 5 సాధనలు వచింపబడినవి. మొట్టమొదట పెద్దల సేవను పూజనము పేర్కొనబడినది. అదే విధముగా పెద్దలను బ్రహ్మనిష్ఠులను పూజించుట వలన, సేవించుట వలన 2 మహత్తర సత్ఫలితములు సాధకునకు కలుగగలవు. అవి ఏవి అనినా వారి యొక్క అనుగ్రహము లభించుట, తన యొక్క అహంకారము అభిమానము శమించుట, ఆధ్యాత్మిక మార్గమున సర్వేశ్వరుని యొక్కయు సద్గురుని యొక్కయు మహాత్ముల యొక్కయు అనుగ్రహము లేనిచో దుస్తరమగు మాయ ఎవరికిని దారినొసంగదు, ప్రతిబంధములు తొలగవు. అత్తరి జనులు పరమార్థరంగమున ముందుకు జనుట చాలా కష్టము. కాబట్టి వారి యొక్క పూజా సేవాదుల చేతను వారి ఎడల వినయ విధేయతలకు చూపుట వలనను వారి అనుగ్రహమును ఆశీర్వచనములను ఎట్లయినా సంపాదించవలెను. వారి కటాక్షము ముముక్షువులకు అపారమగు మేలును చేకూర్చగలదు. ఇంతియే కాదు, పెద్దలను సేవించుట వలన మనుజునకు తన యందలి అహంకారము, గర్వము, అభిమానము శీఘ్రముగా శమించిపోగలదు. కాబట్టి ముముక్షువునకి సాధన చాలా అవసరమై ఉన్నది. అందులకి కాబోలు భగవానుడు మొట్టమొదట దానిని వక్కాణించిరి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురు సేవలో తత్పరులై సజ్జన సాంగత్యము చేసి సద్గ్రంథములను చదివి సద్గ్రంథములో చెప్పిన విధంగా ఆచరణ యోగ్యమైనటువంటి జీవన విధానమును ఎన్నుకొని ఏ మానవుడు జీవించగలడో వాడే సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తూ ఇహపర సుఖములను పొందగలడు. శరీర తపస్సు అనగానేమి అంటే దేవతలు, గురువులు, బ్రహ్మనిష్ఠులు, ప్రాజ్ఞులకు మహనీయులు వీరిని పూజించుట, బాహ్యాభ్యంతర శుచిత్వము అనగా రుజుత్వము, బ్రహ్మచర్యము, అహింస వీనిని కలిగియుండుట శరీర తపస్సు అని చెప్పబడును. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.